వాళ్ళదే.
అవును.
ట్వంటీ పర్సెంటే స్థలం కాస్టు, సదుపాయాల కాస్ట్ మాత్రమే రాష్ట్ర ప్రభుత్వమే.
హ్మ్.
ఇవన్నీ చెప్తున్నాం మనం, చెప్తాం, కొంతమంది చెప్తారు. కానీ అయినా సరే ఏదోలే ఆడేదో ఇచ్చాడంట మనకేం తెలుసులే, మనకైతే jagan ఇచ్చాడు, మనకైతే బాబు ఇచ్చాడు, ఈ టైప్లో ఉండేటటువంటి పరిస్థితి నుంచి టెంపర్మెంట్ ఇంకా రాల.
హ్మ్. హ్మ్.
ఆ టెంపర్ క్రియేట్ చేసేటటువంటి నాయకత్వం లోపమనాలా లేకపోతే ప్రచార లోపమనాలా, సరైనటువంటి మీడియాని ఇక్కడ పెట్టి సెట్ చేసుకోకపోవడం. ఇప్పుడు నార్త్ ఇండియాలో సోషల్ మీడియా ద్వారా సక్సెస్ఫుల్గా వెళ్ళారు, సౌత్ ఇండియాలో అట్లా సోషల్ మీడియా పరంగా కూడా ఒక స్ట్రాంగ్ ఎఫర్ట్ పెట్టలేకపోయారు వాళ్ళు.
హ్మ్.
రెండవది మీడియా పరంగా కూడా ఇప్పుడు రెండో దఫాకి వచ్చే రెండు వేల పంతొమ్మిదికి వచ్చేటప్పటికి నేషనల్ మీడియాలో సిక్స్టీ పర్సెంట్ ఇప్పుడు బీజేపీకి ఫేవర్ అయ్యారు.
హ్మ్.
ఇది ప్రధానమైనటువంటి నెట్వర్క్స్లో సిక్స్టీ పర్సెంట్ ఫేవర్ అయ్యారు. ఆంధ్ర దక్షిణాదిలో చూస్తే కనుక ninety nine point nine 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 percent వీళ్ళకి నెగిటివే ఉన్నాయి.
హ్మ్.
అసలు ఎవడున్నాడు వీళ్ళకి ఫేవర్గా బీజేపీ అంటూ?
అవును.
కాబట్టి ఆ సిచ్యుయేషన్ వల్ల ఇక్కడ జనాల్లో నెగిటివిటీ ఉంది తప్పించి పాజిటివిటీ ఇప్పటికిప్పుడు తీసుకురావడం కష్టం.
హ్మ్.
కాబట్టి ఇండివిజువల్గా చేసుకోవచ్చు. అదే జనసేనని కనుక తెలుగుదేశంతో కాకుండా యువతలకు తీసుకురాగలిగితే ఖచ్చితంగా నాకున్న అంచనా వరకు ఇరవై నుంచి ఇరవై ఐదు స్థానాలు అసెంబ్లీ గెలుస్తారు.
హుహు.
అట్లాగే నాలుగు నుంచి ఆరు దాకా పార్లమెంట్ స్థానాలు గెలుస్తారు.
హుహు.
ఇవాళ ఈ అయోధ్య ఇష్యూ తర్వాతన వీటి తర్వాతన నాలుగు నుంచి ఆరు స్థానాలు పార్లమెంట్ గెలవడం కూడా సాధ్యమే.
అవును. హ్మ్. అంటే పాజిటివిటీ పెరిగింది. దాదాపుగా ఓ ఓకే. వ ఆయనే పిలిచినా వీళ్ళే వెళ్ళినా కలవడం అనేది ఖాయం కాబట్టి పొత్తు కూడా ఇంకా ఖాయమని అనుకోవచ్చా?
అదే చూడాలి. అంటే నైంటీ పర్సెంట్ పిలిచారు అంటే పొత్తుదే, ఇక అంకె దగ్గరనే అటు ఇటు ముందు వెనక ఉంటుంది తప్పించి ఉండదు.
అంతే. లేదంటే పిలవరు కదా! హ్మ్.
పిలిచి.
హ్మ్.